తనని గెలిపిస్తే ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని డాక్టర్ సుంకర శ్రీనివాసరావు తెలిపారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా విశాఖ కలెక్టరేట్లో ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ మేరకు స్థానిక జీవీఎంసీ గాంధీ విగ్రహం నుండి భారీ ర్యాలీగా ప్రారంభమై కలెక్టరేట్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుంకర శ్రీనివాసరావు మాట్లాడుతూ తన అభ్యర్థత్వాన్ని ప్రైవేట్ ఆన్ ఎయిడెడ్, ఎయిడెడ్ యాజమాన్య సంఘాలు బలపరిచాయన్నారు. ప్రభుత్వ, ఉపాధ్యాయ, అధ్యాపక సంఘాలు ఉత్తరాంధ్రలోనే జూనియర్, డిగ్రీ, ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాలు మద్దతు ప్రకటించాయని తెలిపారు. ఉపాధ్యాయులతో పాటు రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ మెరుగుపడేందుకు తన వంతు కృషి చేస్తానని శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. మొదటి ప్రాధాన్యత ఓటును తనకు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
నా పేరు డాక్టర్ సుంకర శ్రీనివాసరావు. నేను ప్రైవేట్, ఎయిడెడ్, అన్ఎయిడెడ్, అలాగే జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ అన్ని సంఘాల మద్దతుతో ఈరోజు ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. మా ప్రధాన అంశాలు ఏమిటంటే, ముఖ్యంగా టీచర్ అనే వాళ్ళకి సొసైటీలో గౌరవం తగ్గిపోతుంది. ఈరోజు టీచర్కి రక్షణ లేకుండా పోయింది. అందువల్ల టీచర్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలి. అలాగే కాంట్రాక్ట్ లెక్చరర్స్ విషయంలో వాళ్ళ రెగ్యులైజేషన్ చేయాలి వాళ్ళని. అలాగే కేజీబీవీ టీచర్స్ వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. అలాగే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్లు కూడా అనేక సమస్యలు, యాజమాన్యాలతో సహా అనేక సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ అయితే గవర్నమెంట్ మారినప్పుడల్లా డైల్యూట్ అయిపోయి మొత్తం గవర్నమెంట్ విద్యా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం అయిపోతున్నటువంటి ప్రమాదంలో పడిపోయింది. ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పది సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఉపాధ్యాయుని కూడాను ఒక గెజిటెడ్ హోదా ఇచ్చి ప్రత్యేక కేటగిరీ కింద గుర్తించాలి. అలాగే నేను ఎన్నిక కాబడినటువంటి మరునాడు నుండి ఈ మొత్తం ఆరు జిల్లాల్లో కూడా ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో కోఆర్డినేటర్ని పెట్టి నలభై ఎనిమిది గంటల్లో ఏ టీచర్కైనా ఏ ఉపాధ్యాయుడికైనా సమస్య ఉంటే పరిష్కార దిశగా చేస్తాను. అలాగే రాజధానిలో కూడా ఏవైనా సమస్యల గురించి, కమిషనర్ ఆఫీస్ గురించి, లేదంటే ఇంకేదైనా డిపార్ట్మెంట్ సంబంధించిన పనుల మీద వచ్చేవాళ్ళు నా సోదరీమణులు ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల వాళ్ళకి ఉచితంగా సౌకర్యం, వసతి, అలాగే రవాణా అన్నీ కూడాను కల్పించి ఈ ఆరు సంవత్సరాలు వాళ్ళకి సర్వీస్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కూడా ఉద్యమం చేసినప్పుడు వాళ్ళకి ఉద్యోగ భద్రత, అలాగే సిపిఎస్సి సంబంధించి ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలకు నష్టం కలిగిన వాళ్ళందరికీ కూడా ప్రయోజనం చేకూర్చే విధంగా బోత్ ప్రైవేట్ అండ్ పబ్లిక్ అంటే గవర్నమెంటు ప్రైవేటు సెక్టార్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రతి క్షణం కూడాను నేను వేస్ట్ చేయకుండా ఈ ఆరు సంవత్సరాలు గతంలో గమనించారు, ఇద్దరు గెలిచారు, గమనించారు, నేనేం చేస్తానని ఎదురు చూస్తున్నారు ప్రజలు. అందువల్ల ప్రతి ఒక్క టీచరు గర్వపడేలాగా ఉత్తరాంధ్ర టీచర్స్ వాయిస్ గలం విప్పి నేను సభలో నోట్ తయారు చేసుకుని ప్రతి అంశం మీద కూలంకషంగా మాట్లాడి శభాష్ ఇలాంటి వాడు కదా ఎన్నిక కాబడవలసింది అని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా గర్వపడేలాగా ఉత్తరాంధ్ర వాళ్ళు నేను వ్యవహరించి ఈ ప్రాంతానికి పేరు ప్రఖ్యాతులు తెస్తానని మొదటి ప్రాధాన్యత ఓటు నా కేసు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ నేను doctor Sunkara Srinivasarao, Uttarandhra teacher M L C ఉమ్మడి అభ్యర్థి. ధన్యవాదాలు.
భారతదేశంలో కేజీ నుండి పీజీ వరకు తీసుకునేటట్లయితే more than sixty five percent విద్యార్థులు ప్రైవేటు యాజమాన్యాల క్రింద ఉన్నారు. వారికి తగిన ప్రాతినిధ్యం చట్టసభల్లో కూడా కావాలి. ఎందుకంటే ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా కానీ విద్యారంగం బాగా ఉన్నత స్థానంలో ఉండాలి. అది కుంటుపడుతూ ఉంది. నూట తొంభై దేశాల్లో మన స్థానం ఎక్కడనే చూస్తే చాలా క్షీణ దశలో ఉంది. దాన్ని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకు కాను ముఖ్యంగా మేధావులు, బాగా ఉన్నత విద్య అభ్యసించిన వాళ్ళు, ఉన్నత భావాలు కలిగిన వాళ్ళని చట్టసభల్లోకి మనం పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల నుండి సుంకర శ్రీనివాసరావు గారు ఉత్తరాంధ్ర నుంచి ఫస్ట్ టైము ప్రైవేట్ ఆర్గనైజేషన్ నుంచి ఒక ఎమ్మెల్సీగా ముఖ్యంగా విద్యా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి రంగంలో ఉన్నారు. కనుక అందరూ కూడా వారికి తప్పనిసరిగా ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు కృష్ణారెడ్డి, అపుస్మా చీఫ్ మెంటర్ మరియు రామకృష్ణ స్కూల్ డైరెక్టర్.